నిన్న అంత వ్యవహారం నడిచింది. నిన్న అన్ని అంతా మొత్తము ఆ నాంపల్లి పరిసర ప్రాంతాల్లో మొత్తం ఒక హైటెన్షన్ వాతావరణం. హైదరాబాద్లో కూడా ఎక్కడికక్కడ అరెస్టులు, నిరుద్యోగులను, విద్యార్థులను, ఎవరు యువకులు కనపడా వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి నిన్న మనం చూసినాం. ఆ ఆ టీఎస్ ఆ టీజీపీఎస్సీ దగ్గర బారికేడ్లు, పోలీసులు, పికెట్ వ్యాన్లు, ఇదంతా కూడా మనం చూసినాం. ముళ్ళ కంచెలు ఇవన్నీ కూడా చూసినాం. నిన్న అంత హంగామా, అంత అదైతే అంత హైటెన్షన్ వాతావరణం నిన్న అక్కడ ఉంటే, ఇలా పత్రికలు చూడు మిత్రులారా, వెలుగు అనేటువంటి పత్రిక ఒక్క వార్త రాయలే మీ గురించి. ఇగో అసలు నిరుద్యోగుల వార్తనే రాయలే చూడండి. ఎక్కడ ఉంది మీరు, నేను చదివి వినిపిస్తా చూడండి ఒక్కసారి. ఇగో బస్సులో గర్భిణీకి పురుడు పోస్తే కండక్టర్ అమ్మ, ఈ వార్త రాసిర్రు, ఈ వార్త రాయలే. విభజన సమస్యలపైన ఫోకస్, నేడు ప్రజాభవన్లో తెలంగాణ ఏపీ సీఎంల కీలక భేటీ అని చెప్పేసి ఈ వార్త రాసిర్రు. చంద్రబాబు ఆ ఇక్కడికి ఇప్పుడు ఇద్దరే కూర్చొని మాట్లాడుకుంటారంట. మరి తెలంగాణలో చంద్రబాబు కే రేవంత్ రెడ్డి ఇద్దరే కలిసి కూర్చొని మాట్లాడుకుంటారంట. మరి ఇంకేం రాసిద్దామని చూస్తున్నావు నాయన నువ్వు నాకు తెలంగాణ రాష్ట్రాన్ని? ఇంకా మొత్తానికి రాసిచ్చేసేయి చంద్రబాబుకి, మొత్తానికి చంద్రబాబుకి రాసిచ్చేసేయి, అన్నీ ఆయనకు దారదత్తం చెయ్యి. అదొకటి. ఉద్యోగాల భర్తీని అడ్డుకునే కుట్ర, కొన్ని పార్టీల స్వార్థానికి నిరుద్యోగులు బలి కావద్దు, నూటికి నూరు పాలు ఖాళీలన్నీ భర్తీ చేస్తాం విద్యార్థి సంఘాల నాయకులతోటి సీఎం రేవంత్ రెడ్డి. ఆడు ధర్నా చేసింది రాయరా అంటే వీని సొంత కవిత్వం రాసిండు వెలుగోడు. ఈ వెలుగు అనేటువంటి పేపరు సొంత కవిత్వం రాసింది, నిరుద్యోగులను ఆందోళన చేసింది, నిరుద్యోగులను మొత్తం చేసింది. మీరు నిన్న కూడా చూసిడొచ్చు, ఆడ వి సిక్స్ లోగో కనపడ్డది మీ అందరు నిరుద్యోగులకు, వి సిక్స్ లోగో కనపడ్డది, ఆడ వెలుగు రిపోర్టర్లు కెమెరాలు కనపడ్డాయి, మిగతా అన్ని ఛానళ్ళు కనపడ్డాయి. కానీ అలా ఒక్క పత్రిక కూడా మీ వార్త రాయలే. ఏంటంటే నిరుద్యోగులు ఆడ ఫీల్డ్లో చూస్తే అరే అన్ని ఛానళ్ళు వచ్చినాయి కదా అని అనుకోవాలి, కానీ అవి తీసుకుపోయింది ఒక్కటి కూడా ప్రసారం చేయరు, ఒక్క వార్త కూడా రాయరు. ఇది పత్రికలు చేస్తున్నటువంటి కుట్ర నిరుద్యోగుల మీద. చూడు, ఇది రాసిరు కానీ ఇది రాసిరు కానీ అసలు అసలు రాయలే. నిన్న ధర్నా అయింది మాత్రం రాయలే. ఐదు ఎకరాల పది ఎకరాల రైతు భరోసా గురించి రాసిర్రు. నైని బ్లాక్లో సింగరేణికి అటవీ అనుమతులు అని చెప్పేసి ఇంకొక వార్త రాసిర్రు. ఆగస్టు పదకొండున నీట్ పీజీ ఎగ్జామ్ అని చెప్పేసి ఒకటి రాసిర్రు. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి అధికారిగా సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి ఒక వార్త రాసిర్రు. ఇక్కడ రేపటి నుంచే బోనాలు అని చెప్పేసి ఒక వార్త. ఇక చూడు, నిర్వహణ లోపంతో హత్రాస్ ఘటన అని చెప్పేసి ఒక వార్త, బయటకు వస్తున్న భగీరథ అబద్ధాలు అని చెప్పేసి మరొక వార్త. ఇవి ఇదే తప్ప బ్రిటన్ ప్రధానిగా కీర్స్ మా ఇప్పుడు ఏదో బ్రిటన్ వార్త రాయాల్సినటువంటి స్పేస్ నీకు ఉంది ఈడ. కానీ మన నిరుద్యోగుల వార్త మాత్రం రాయడు వెలుగోడు. వెలుగోడు నిరుద్యోగుల వార్త మాత్రం రాయడు. గీ బ్రిటన్ వాళ్ళ వార్త, గీ ఏవేవో వార్తలు అయితే రాస్తాడు. ఓ సీతక్క వార్త, సీత కేసీఆర్కు సీతక్క నోటీసులు, తనపై బీఆర్ఎస్ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైరు, పరువు నష్టం కింద వంద కోట్లు చెల్లించాలని క్షమాపణ చెప్పాలని డిమాండ్. మామూలు పరువా మీది? మరి మామూలు పరువు కాదు అక్క మీది. మట్టి తిన్న పరువు, ఇసుక తిన్న పరువు, ఇవన్నీ మామూలు పరువు ఏం కాదు. నీ పిఏ దొంగ లెక్క అడ్డంగా దొరికిపోయి ఇసుక లారీలతో దొరికితే నీ పరువుకి ఏం కాలేదు. ఇవాళ మాత్రము ఆ వాస్తవాలను చెప్తే నీకు పరువు అడ్డం వచ్చిన. అది కొంచెం ఉండాలి కదా అక్క, మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు ఉండాలి కదా.
నీ పిఏ ఇసుక దందా చేసింది వాస్తవం కాదా? భద్రాచలంలో దొరికిన ఇసుక లారీలు వాస్తవం కాదా? ఆ ఇసుక లారీల మీద రేవంత్ రెడ్డి బొమ్మలు ఉన్నాయి, వాస్తవం కాదా? ఆ దొరికినటువంటి ఇసుక లారీలను వదిలిపెట్టమని నీ పిఏ డిమాండ్ చేసింది, పోలీసుల మీద ఒత్తిడి చేసింది వాస్తవం కాదా? రాత్రికి రాత్రి ఏడు లారీలు మాయమైపోయినది వాస్తవం కాదా? ఇవన్నీ ఎక్కడ పోయినాయి అక్క? నీ ఇసుక దందా గురించి తెలివందెవరికి ములుగులా? నీ మట్టి దందా గురించి తెలివందెవరికి ములుగులా? అదే ములుగుకొచ్చి మాట్లాడదామా? సో కాబట్టి ఇవాళ అక్క చేసేటువంటి వ్యవహారమే మంచిదంట, అక్క పిఏ చేసేటువంటి వ్యవహారమే మంచిదంట. కానీ ఆ ఆ విషయాలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి లీగల్ నోటీస్ ఇస్తుందంట. ఇవి ఎంతమందికి ఇస్తావు? తెలంగాణ ప్రజల మొత్తానికి ఈ లీగల్ నోటీసు, కేసీఆర్ ఒక్కరికి కాదు. మొత్తం ఈ విషయం నీ ఇసుక సీతక్క కాదు ఇసుకక్క అని చెప్పేసి తెలంగాణ మొత్తం అంటా ఉంది. తెలంగాణ మొత్తానికి నోటీసులు ఇయ్యక్క, అప్పుడు మంచిగా ఉంటుంది. కొంచెమన్నా ఉండాలి కదా, కొంచెమన్నా అది జ్ఞానం అంటారు చూసినావా, ఆ జ్ఞానం ఉండాలి కొంచెమన్నా. ఇట్లా ఈ వెలుగనటువంటి పత్రికల ఒక్క వార్త కూడా నిరుద్యోగుల పత్రిక నిరుద్యోగుల వార్త లేదు మిత్రులారా. నేను చెప్పండి, ఇప్పుడు మీరు ఈ వెలుగు పత్రికను చదువుతారా? ఈ వెలుగు పత్రికను చదువుతారా? వీళ్ళకెట్ట బుద్ధి చెప్పాలి. ఇది అయిపోయింది. ఇక ఆంధ్రజ్యోతి, ఇది ఒక ప్యూర్ చంద్రబాబు నాయుడు ఎంగిలి మెతుకులు తిన్నటువంటి పత్రిక. వీళ్ళు రాసిర్రా చూడండి, ఇగో స్కాన్ చేయి కరెంటు బిల్లు కట్టు అంతే. ఇది ఇది రాసిర్రు వార్త. మరో ఆరుగురు కాంగ్రెస్లో చేరనున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అని చెప్పేసి ఒక వార్త రాసిర్రు. ఏడుగురు ఎమ్మెల్యేల డుమ్మా హైదరాబాద్ బీఆర్ఎస్ భేటీకి గైరాజరు, పదిహేను మంది కార్పొరేటర్లు, జిహెచ్ఎంసీ కౌన్సిల్లో వ్యూహం పైన సమావేశము, ఒకరోజు ముందే ఎమ్మెల్యేలకు సమాచారం అని చెప్పేసి ఇచ్చినా కానీ రాలేదని చెప్పేసి ఒక వార్త రాసిర్రు. చర్చకు రెడీ అని చెప్పేసి ఈ వార్త రాసుకుర్రు. కానీ నిరుద్యోగుల ఆందోళన రాయలేదు. చంద్రబాబుకు తెలంగాణ టీడీపీ ఘన స్వాగతం అని చెప్పేసి ఒక వార్త రాసిర్రు. ఎవడు ఘన స్వాగతం ఆడ? వంద మంది లేరు, వంద మంది లేరు ఆడ. ఓ పచ్చకుక్కలు ఎగురుతా ఉన్నాయి ఒకటే సోషల్ మీడియాలో, ఎల్లో డాగ్స్. సో అది అట్లా రాసిర్రు. యూకే ప్రధానిగా ఇక్కడ కియర్ అని చెప్పేసి ఒక ఆయన కియర్ స్మార్టర్ స్మార్మర్ అని ఈ ఈయనది రాసిర్రు. కానీ మన నిరుద్యోగుల వార్త రాయలే వెలు ఆంధ్రజ్యోతిలో కూడా. ఇంకా మరి చెప్పండి, ఇప్పుడు ఈ ఈ ఈ పేపర్ని మనం చదువుదామా? ఈ పేపర్ని మనము ప్రజలకు చూపిద్దామా? ఈ పేపర్లో ఉన్న ఈ వాస్తవాలను ప్రజలకు చెప్పుదామా? వీళ్ళు ఎంతసేపు ఉన్నా కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ కాకుండా కాంగ్రెస్ పార్టీ అవుతున్నటువంటి పత్రికలు ఈ పత్రికలు. ఈ వెలుగు కాంగ్రెస్ వాళ్ళ పేపరే ఫక్తు ఇది, ఇది కాంగ్రెస్ మోచేతి నీళ్ళు తాగేది. ఇక ఈనాడు కూడా సేమ్ అదే కాంగ్రెస్ పత్రిక. ఇక్కడ చూడండి, కాంగ్రెస్ మీన్స్ అంటే చంద్రబాబు కాంగ్రెస్ ఒకటే కదా ఈడ. ఇప్పుడు ఇద్దరు ఒకటే, ఈయన గురువు ఈయన శిష్యుడు, ఇద్దరు ఒకటే. ఇగో ఆస్తుల విభజన బకాయిల ఖరారు, తొమ్మిదవ షెడ్యూల్లో ఇరవై మూడు, పదవ షెడ్యూల్లో ముప్పై సంస్థలపైన ఇంతకాలం కుదరని ఏకాభిప్రాయం, విద్యుత్ సంస్థలకు చెల్లించాల్సిన నిధులపైన వివాదం. అసలు ఇయ్యని కరెంటుకు మనం మనం మనకు ఏడు వేల కోట్లు ఇవ్వాలని చెప్పేసి మన మీద భారం వేసారు. మరి ఇప్పుడు ఇవి ఇస్తాడేమో, మన కరెంటే ఇయ్యలేదు, మనకు ఒక్క యూనిట్ కరెంటు కూడా ఇయ్యలేదు ఆ ఆ ఏపీ నుంచి. కానీ మనకు కరెంటు ఇచ్చినట్టు ఏడు వేల కోట్ల రూపాయలు మీరు కట్టాలి మాకని చెప్పేసి వాళ్ళు ఏపీ వాళ్ళు అక్రమంగా మన మీద అది చేస్తా ఉన్నారు. మరి ఇప్పుడు ఆ పైసలు కడతాడే. కాబట్టి ఈ విధంగా ఇట్లా ఈ ఈ కథ నడుస్తూ ఉందన్నమాట వ్యవహారం. సో చంద్రబాబుకు హైదరాబాద్లో ఘన స్వాగతం అంట. ఇక చూడు, ఘన స్వాగతం. తెదేపా అధినేతకు దారి పొడవునా నీరాజనం. బేగంపేట నుంచి జూబ్లీ హిల్స్కు నివాసం వరకు ర్యాలీ. వర్షం కురుస్తున్న వెన్నంటి వచ్చిన కార్యకర్తలు అభిమానులు అని చెప్పేసి ఇట్లా ఈ వార్త రాసిరు. కానీ నిరుద్యోగుల వార్త రాయలే. నిరుద్యోగులకు మేలు జరిగేలా నిర్ణయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ పైన కృతనిశ్చయంతో ఉన్నాము, నిబంధనలను ఇష్టం వచ్చినట్టు మారిస్తే చట్టపరంగా సమస్యలు. సో రాజకీయ పార్టీలు స్వార్థపూరిత శక్తులకు మరి నిబంధనలు ఇష్టం వచ్చినట్టు మారిస్తే అంటే మరి నువ్వు ఆ రోజు ఎట్లా చెప్పినావు? వన్ is to hundred ప్రకారం మేము గ్రూప్ టూకు మెయిన్స్కు ఎలిజిబుల్ చేస్తామని ఎట్లా చెప్పినావు నువ్వు? ఆయన ఆయన నీకు ఏ నిబంధనలు కనపడలే? ఆయన నీ పార్టీలో ఉన్నటువంటి మోతవాళ్ళందరూ ఎవరు చెప్పలేదా ఈ ముచ్చట? ఇవాళనే కనపడుతున్నాయి నీకు నిబంధనలు. ఆ రోజు నువ్వు హామీలు ఇచ్చినప్పుడు కనపడలే, నీ మెగా డిఎస్సి గురించి ఆ రోజు కనపడలే. ఇది అసలు లేనే లేదు, వార్తనే లేదు. ఖరీఫ్ సాగు చే సాగు ఆలస్యమే, రిజర్వాయర్లో ప్రారంభం కాని ప్రవాహాలు, మహారాష్ట్ర కర్ణాటకలోనూ భారీ వర్షాలు లేకపోవడం వల్ల అది ఇక వైపాయ్. ఆ తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు లేవు, ఏమి లేవు. ఓ వైపు ఎటకాలం నడుస్తూ ఉంది తెలంగాణ అంతా. దరిద్రులు రాజ్యం వెళ్తే ఎటకాలమే ఉంటుంది, దరిద్రులు రాజ్యం వెళ్తే ఎటకాలమే ఉంటుంది. చంద్రబాబు వెళ్ళిన రోజులు తెలంగాణ ఎటకాలమే ఉన్నది. ఇప్పుడు చంద్రబాబు శిష్యుడు వెళ్తా ఉన్నాడు, మళ్ళీ అదే దరిద్రము తెలంగాణ చుట్టుకుంది. సో కాబట్టి ఖరీఫ్ సాగు ఆలస్యం కాదు, మొత్తానికి ఎండిపోయే ఎండిపోయినా కానీ ఆలస్య ఆశ్చర్యపోనవసరం లేదు. సో ఇక్కడ కూడా ఇక మండలి హస్తగతమే నో, ఇక్కడ కూడా ఎక్కడ కూడా నిరుద్యోగుల వార్త లేదు. ఇంకా చూడు, నిరుద్యోగుల వార్త లేనే లేదు. ఇంకా మరి ఇప్పుడు చెప్పాలి మీరు, నిరుద్యోగుల వార్త లేనే లేదు. ఇక ఈనాడు పేపర్ చదువుదాము మనం, చదువుదామని చెప్పండి. ఇప్పుడు ఏదైనా నువ్వు ప్రధాన పేజీలో మెయిన్ పేజీలో వేసినటువంటి వార్తకే ప్రియారిటీ ఉంటుంది. లోపల పేజీలల్లో ఏదైనా చిన్న గీతకు మూలకు రాస్తే అవి పెద్ద ప్రియారిటీస్ ఉండవు, జనాల దృష్టికి పెద్దగా పోదు అది. వంద మందిలో కనీసం ఒకరు ఒకరిద్దరు కూడా చూడరు దాన్ని. ఏనో రేర్గా పేపర్ అదే క్షణంగా అదే తీక్షణంగా చదివేటువంటి వాళ్ళకి మాత్రమే ఆ వార్త తక్ష ఆ వార్త దర్శనం అవుతుంది. ఈ మెయిన్ పేజ్ చూసేటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ఆ వార్త కనపడదు.